Welcome to DKR news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలాల్లోని మజీద్పూర్ గ్రామ పంచాయతీ ఆవరణలోని నూతనంగా ఎన్నికైన సర్పంచ్ మేడిపల్లి ప్రియా చంద్రశేఖర్ గౌడ్ పాలకవర్గంతో కలిసి గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ మండల వ్యవసాయ అధికారి పల్లవి చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అనంతరం నూతనంగా ఎన్నికైన సర్పంచ్ పాలకవర్గం కలిసి తొలి జనరల్ బాడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రాఘవేంద్రరావు, గ్రామ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఎందుకు పోలేదు? ఊరు గెలిచింది, ఊరు ఐకమత్యం. ఇక్కడ సారా కాంట్రాక్ట్
చేస్తా ఉన్నాం. ఎవరో స్వయంగా పేరు రావడం కొరకు, అవార్డుల కొరకు ఎవరూ పనిచేయలేదు. మేము మీ పిల్లల భవిష్యత్తు కొరకే ఉన్నామని తెలియజేస్తూ భవిష్యత్తు
హలో హలో. ఓపీడీఆర్ పార్టీ అనుబంధ విద్యార్థి విభాగం యొక్క డిఎస్ఓ యొక్క ప్రధాన కార్యదర్శి నెలకొకసారన్న
తెలియజేస్తున్నాను. గ్రామ ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. మన గ్రామ అభివృద్ధి నా ప్రధాన లక్ష్యం. త్రాగే నీరు, పారిశుద్ధ్యం, రోడ్డు, డ్రైనేజీ, వీధి దీపాలు, విద్య మరియు ఆరోగ్యం వంటి మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు పూర్తి స్థాయి కృషి చేస్తాను. ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేలా నిజాయితీగా, పారదర్శకంగా పనిచేస్తాను. గ్రామంలో ఎలాంటి వివక్ష లేకుండా అందరినీ కలుపుకొని ముందుకు సాగడమే నా సంకల్పం. గ్రామ పంచాయతీ సభ్యులు, అధికారులు, గ్రామ ప్రజల సహకారంతో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం. ఈ పదవి నాకు గౌరవాన్ని కాదు, ప్రజాసేవకు లభించే గొప్ప అవకాశం. అధికారంతో కాదు, బాధ్యతతో పాలన చేయాలని సంకల్పంతో ముందుకు అడుగేస్తున్నాను. రాజకీయాల కన్నా ప్రజలే ముఖ్యం, పదవి కన్నా సేవే ముఖ్యం. ఎలక్షన్లో నేను ఇచ్చిన హామీలకు నిలబెట్టుకునేలా నేను కృషి చేస్తాను, మీ అందరి సహకారంతో. చివరగా ఒక మాట చెప్తున్నాను, మీ ఆశలను వృధా చేయను. మీ నమ్మకాలు తగిన సర్పంచ్గా, మీ ఇంటి ఆడబిడ్డలా, మీ గ్రామ సేవకురాలిగా పనిచేస్తాను. మీరు అందరూ మాకు సహకరించి గ్రామ అభివృద్ధిలో భాగస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thanks to all my dear people.
ఏ స్టడీ అన్నా, ఏ స్టడీ అన్నా, అన్నా ఒక్కసారి చూడండి, ఒక్కసారి. ఏ స్టడీ రెడీ. కొంచెం స్మైల్ చేస్తే బాగుంటుంది, అందరు సీరియస్ ఉన్నారు.
అందరు నవ్వండి.
ఏ స్టడీ.
నవ్వు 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 రే పడేలా నవ్వు.
ఎప్పుడు స్మైల్. గ్రామ పంచాయతీ అంటే కుటుంబం, గ్రామ పంచాయతీ ఒక సచివాలయం. గ్రామ పంచాయతీ ఎంత నీట్గా ఉంటే మన కుటుంబం.
ఇంకా పేరు వస్తుంది. లైట్ బాగుంది, లైట్ బాగుంది.
అదే నాకన్నా చిన్నాడు, దాంట్లో భూమి లేదు ఆయనకు. దించలేనా? దించిండా?